ఏదన్నా మీకు ఇష్టం లేని పని, అంటే చట్ట విరుద్ధం అనుకోండి, లేదా సిస్టమ్కి విరుద్ధం అనుకోండి, మీ సీసీఎస్ రూల్స్కి విరుద్ధం అనుకోండి, ఏమైనా పనులు చెప్తే చేయాల్సి వచ్చిందా?
లేదండి. ఇప్పుడు నేను నిర్మోహమాటంగా ఆయనకి చెప్పేవాడిని అండి. ఇంకా కొన్ని విషయాల్లో పరిపాలన గాడి తప్పుతున్నది అని నాకు అనుమానం వచ్చినప్పుడు ఇంకా లాభం లేదనే దృష్టితో చెప్పడం చెప్పడానికి ప్రయత్నం చేసేవాడిని. చాలా సందర్భాల్లో వారి చుట్టూతా చేరిన వాళ్ళు కూడా ఎవరికి ధైర్యంగా చెప్పే ఒక అవకాశమే లేదు. పైపెచ్చు ఆయన చెప్పిన దానికి ఎవరైతే తలాడిస్తున్నాడో అతనే చాలా మోస్ట్ ఎఫిషియెంట్ ఆఫీసర్ అని ఆయన భావించేవాడు. సో ఎవరైనా ఇప్పుడు ఆయన ఒకానొక సందర్భంలో చాలా చాలా భయంకరమైన ఆలోచన ఒకసారి ఆయన చెప్పాడు. నాకు వినంగానే అసలు షాక్ అయిపోయాను. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీ కడదామన్నాడు ఆయన. అసలు ఏమిటి ఆలోచన? అసలు మనం ఎవరు ఊహించలేమండి. ఏంటి అసలు ఏంటన్నా నువ్వు ఇలా మాట్లాడుతావు ఏంటన్నా, నీకు నీతో వచ్చిన సమస్య ఇదే అన్నా ఇలా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఇంత ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి అసలు అలాంటి పదవికి అర్హుడు కానే కాదండి.